చూడండి, నేను కింద చిన్న ప్లేస్ ఉంది, కొంచెమే కింద తక్కువ నేల, ఆ ప్లేస్లో ఊరికే విత్తనాలు విసిరేసాను. సరే, ఎలా పాదొచ్చింది. పాదొస్తే చూశాను, సరిగ్గా చూసి సరే అది అలా వదిలేసాను నేను, దాని గురించి పట్టించుకోలేదు. పూలు వస్తున్నాయి కానీ కాయలు లేవేమో అనుకున్నాను. ఈ లోపల మొన్న అనుకోకుండా ఇక్కడ తుడుస్తూ చూసేసరికి ఆకుల మధ్యలో కాయలు కనిపించాయి. అసలు చాలా సర్ప్రైజ్ అనమాట. ఎందుకంటే చాలా తక్కువ ప్లేస్, చూడండి ఎంత ఉందో, అంత ప్లేస్లోనే వేశాను. అలాగా ఇంచుమించుగా 5 కాయలు వచ్చాయి. చూడండి ఎంత అందంగా ఫ్రెష్గా న్యాచురల్గా ఉన్నాయో. దీనికి ఏమీ కెమికల్స్ లేని, మందులు లేని కూరగాయలు. ఇలా సడన్గా చూసేసరికి ఇంకా తయారవ్వలేదు, ఇంకా లేతగా ఉన్నాయని చెప్పి ఇంకా అలాగే వదిలేశాను. సరే ఈ లోపల మీకు చూపిద్దామని చెప్పి ఇది చూపిస్తున్నాను. చూడండి, 2 కాయలు, ఇక్కడికి మూడు అయినాయి, ఇంకో 2 కాయలు ఉన్నాయి చూపిస్తాను. ఇగో ఇంకా పిందులు చాలా ఉన్నాయి. పూత వైట్గా పువ్వులు పూస్తాయి. అనుకోకుండా చూశాను. చూడండి, ఇక్కడ ఒకటి 4వ కాయ, ఇది 4. ఇలా మొత్తం 5 కాయలు ఉన్నాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను చూడకపోతే అవి అలాగే ఉండిపోదునేమో. సరే ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి చూపించాను. వీటికి నేనేమి వేయను, ఆవు పెంట, వర్మీ కంపోస్ట్ వేస్తాను. ఇలా కింద చిన్న ప్లేస్లో చిన్న పాదు, ఆనపకాయలు, చక్కటి ఆనపకాయలు ఉన్నాయి. సరే ఇవి కూడా ఉన్నాయని చెప్పి పైకి వెళ్ళి చూశాను. 2 రోజుల నుంచి పైకి వెళ్ళలేదు. ఇక్కడ చూస్తే టమాటాలు అన్నీ పండిపోయినాయి కుండీలో. అమ్మో, నేను వెళ్ళకపోతే ఏమయ్యేది, మొత్తం ఉడతలన్నీ తినేసేవి. అందుకని చెప్పి సరే ఇంకా సాయంత్రం అయింది, వీటిని కోసేద్దామని చెప్పి ఇదిగో కోయడం మొదలుపెట్టాను.
మీరు పట్టుకున్నట్టు పట్టుకున్నాను.
చూడండి, ఇంచుమించుగా 1 కేజీ కాయలు ఉంటాయి. వీటికి చూడండి, చిన్న టబ్లో, చిన్న ప్లాస్టిక్ టబ్లో, అదంటే సంచిలో, ప్లాస్టిక్ సంచిలో వేశాను. దీనికి కూడా నేను ఎరువులేమి ఇవ్వను, ఎందుకంటే మనం సొంతంగా పెంచుకునే వాటికి కెమికల్స్ ఏమీ ఇవ్వకూడదు. ఇలాగా వర్మీ కంపోస్టు, ఆవు పెంట వేస్తాను. ఎప్పుడైనా నేను వీడియోలు చూపించినట్టుగా బేకింగ్ సోడా అని, అరటిపళ్ళు తొక్కలు, నెక్స్ట్ అలోవెరా, ఇలాగనమాట. ఇలా మనకి ఇంట్లోనే ఉండే వాటితో నేను అవి స్ప్రే చేస్తూ ఉంటాను. లేదా కెమికల్ టైప్ మాత్రం ఏమీ ఇవ్వను. ఇవన్నీ ఆర్గానిక్ పండించిన కాయలు. మీరు చూస్తే కనుక వీటిలో మనకి ఇంచుమించుగా చూడండి. ఇలా టమాటాల గురించి మీకు ఆల్రెడీ ఒక వీడియో తీశాను. దీన్ని టిప్స్ అన్నీ మీకు చెప్పాను. ఆ వీడియోలో కూడా చూడండి. ఆ టిప్స్ పాటిస్తే మీకు కూడా ఇలాగే బోలెడన్ని కాయలు harvest చేయొచ్చు.
కిందమ్మది.
ఇలాగా కాయ కూడా చక్కటి రంగులోకి, చక్కటి రెడ్ కలర్లోకి వచ్చాయి చూడండి. ఇలాంటి టమాటాలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అది కూడా ఎలాగో నేను ఒక వీడియోలో చెప్పాను చూడండి. ఇలాగ ఇంచుమించుగా నేను ఇగో చక్కటి రెడ్ కలర్లోకి వచ్చాయి. సాయంత్రం అయిపోయింది, ఇంకా కోసేద్దాం. మళ్ళీ పొద్దున్నైతే ఉడతలు పిచ్చుకలు అయితే తినేస్తాయి పెట్టలు అని చెప్పి నేను కోసేయడం జరిగింది. ఈ కేజీ కాయలు వచ్చాయి. కేజీ మీద ఇంకెక్కువ ఉంటాయేమో బహుశా. చూడండి. ఇలా మీరు కూడా ఇంట్లోనే ఇలాగా టమాటాని పిండేసి మంచి సైజు కాయని ఏరుకుని ఆ కాయని కట్ చేసి చిన్న ప్లేస్ ఉంటే అక్కడ పిండేసి కొంచెం మట్టి పైన జల్లితే కనుక మనకి టమాటా ముక్కలు వచ్చేస్తాయి. దీనికి అసలు మనం ఏమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు.
బంతిపూలు వాడిపోయి.
ఇంకా రెడీగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి, పువ్వులు ఉన్నాయి, ఫ్లవరింగ్ ఉంది, ఇంకా వస్తాయి చాలా కాయలు. ఇలా మనం ఇంట్లోనే చక్కగా harvest చేసుకోవాలంటే టమాటా మొక్కలు ఈజీగా మనం పెంచుకోవచ్చు. చూడండి, ఫ్లవరింగ్ కూడా కుండీల్లో ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. Thank you.